ఈ విద్యుత్ ప్రవాహం చాలా దూరంలో ఉన్న పవర్ ప్లాంట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. పవర్ ప్లాంట్స్లో ఉన్న ఆల్టర్నేటర్ నుంచి 11 kV లేదా 33 kV వోల్టేజ్లో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. పవర్ ప్లాంట్లో నుంచి వచ్చిన 11 kV లేదా 33 kV electrical పవర్ని ట్రాన్స్ఫార్మర్లో 110 kV, 132 kV, 220 kV లేదా 400 kVకి స్టెప్అప్ చేస్తారు. ఎందుకు స్టెప్అప్ చేస్తారంటే 1000 kVA పవర్ని 11 kV దగ్గర ట్రాన్స్మిట్ చేయాలంటే లైన్ కరెంట్ సుమారుగా 52 amps ఉంటుంది. అదే 1000 kVA పవర్ని 110 kV దగ్గర ట్రాన్స్మిట్ చేయాలంటే లైన్ కరెంట్ సుమారుగా 5 amps మాత్రమే ఉంటుంది. కరెంట్ తగ్గిస్తే ట్రాన్స్మిషన్ శక్తి నష్టాలు I²R సూత్రం ప్రకారం దాదాపుగా 100 రెట్లు వరకు తగ్గుతుంది. అందుకు ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించడానికి high voltage transmission చాలా అవసరము. ఈ విధంగా వోల్టేజ్ని 110 kV, 132 kV, 220 kV లేక 400 kVకి పెంచి high voltage transmission చేస్తారు. ఈ హై వోల్టేజ్ పవర్ మన ఇళ్లకు ఎలా సురక్షితంగా వస్తుందో అది PART–2 లో చూద్దాం. ఇలాంటి టెక్నికల్ వీడియోల కోసం Subscribe చేయండి.